ఈ పైశాచికంగా చంద్రబాబు ముఠా పైశాచికాలు ఒక్కొక్కటి మీకు చూపించేటటువంటి ప్రయత్నం చేస్తాను. కిరణ్ నేను చెప్పా కదా, ఇతను డబ్బులు పుచ్చుకున్నాడు, డబ్బులు తీసుకున్నట్టున్నాడు. ఎలాంటి పిచ్చి పిచ్చి పెట్టాడు చూడండి. వీని దిగిన ఫోటోలు ఎవరెవరితో దిగాడు చూడండి, చంద్రబాబు నాయుడు గారితో వీళ్ళందరితో. ఈయన ఒక టీడీపీ పొలిటికల్ యాక్టివిస్ట్ అంట, ఐటీడీపీ కార్యకర్త యాష్ బొడ్డులూరి. ఇతను మీరు చూస్తూ ఉంటారు టీవీ మన యూట్యూబ్లో ఇష్టం వచ్చినట్టుగా సోషల్ మీడియాలో పెట్టేటువంటి కార్యక్రమం చేస్తున్నారు. స్వాతి రెడ్డి, ఈ పేరు స్వాతి రెడ్డి కాదు, స్వాతి చౌదరి. రెడ్డి అంటే బాగుంటుంది, రెడ్లే రెడ్లు తిట్టుకుంటున్నారు అని కామెడీగా చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారి డైరెక్షన్లో ఈ స్వాతి రెడ్డి గారు ఫోటోలు దిగిద్ది. చూడండి జగన్మోహన్ రెడ్డి గారిని ఏ విధంగా మార్ఫింగ్ చేసి పెట్టారు. ఎవరిని చంద్రబాబు నాయుడు గారిని మార్ఫింగ్ చేసి పెట్టారని ఆర్జీవీ మీద కేసు పెట్టారు. ఇక్కడ మాత్రం పెట్టరండి, ఎందుకంటే మార్ఫింగ్ చేయమనేది లోకేష్, పెట్టమనేది చంద్రబాబు నాయుడు గారు. ఈయన బీవీఆర్ ఘర్షణ మీడియా వెంకటరావు నాకు కూడా ఫోన్ చేసి ఒకసారి బెదిరించాడు, నేను కేసు పెట్టాను. ఇదిగో మళ్ళీ ఇతను నారా లోకేష్తోను మన త్రిబుల్ ఆర్ గారితోను ఫోటో. ఈ ఘర్షణ మీడియా ఒకసారి ఘర్షణ మీడియాలో ఎన్ని పచ్చి బూతులు మాట్లాడతాడో మీరు చూసే ఉంటారు. వీళ్ళందరినీ మీరు పెంచి పోషిస్తారా? మొత్తం తెలుగుదేశం పార్టీని మోస్తుందే ఇతను. ఇవాళ పద్యానికి సమాధానం ఇతనే చెప్తాడు, చంద్రబాబు చెప్పడు. ఇతని పేరు సీమ రాజా అంట. మరి ఏం సీమ రాజానో ఏంటో మరి నాకు అర్థం కాల. కిరాక్ కార్పీ చాలా ఫేమస్ ఇవాళ యూట్యూబ్లో. చంద్రబాబు నాయుడు గారు చక్కగా కౌ కౌగిలించుకున్నాడు చూడండి ఎంత ఆనందంగా. ఈయన సూపర్ సుబ్బు కంటెండరు. ఈయన ఇతని పేరేంటి, స్టార్ వీడియోస్. ఇతను చూడండి, ఇతను ఒకసారి ప్లే చేయండి.
వచ్చింది మేడం.
ఓకే.
ఇప్పుడు ఒక పూట కాదు, మూడు పూటలు అన్నం తింటున్నాం. జగనన్న పుణ్యమా అని ఆయన క్యారెక్టర్ చెప్పుకొని ఆ పాత్రకి చేసుకుంటూ మూడు పూటలు అన్నం తింటున్నాం. I'm very happy.
okay. ఎన్ని చేశారు ఇప్పటివరకు షార్ట్స్?
ఒక టూ థౌజండ్ దాకా చేస్తుంటాం.
టూ థౌజండా?
లోకేష్ బాబు గారు కూడా మాట్లాడారు, ఒక మాట్లాడారు, ఒక తెల్ల షర్ట్ వేసుకుని ఒక తమ్ముడు జగన్ మాదిరిగా భలే చేశాడు.
అవునా? ఏమన్నారు?
ఇతను తీసుకొచ్చి లోకేష్ గారు జగన్మోహన్ రెడ్డి గారిని వ్యక్తిత్వ హననం చేసేటటువంటి కార్యక్రమాలు యూట్యూబ్లో ఇన్ని అన్నీ కాదు, ఆయనే చెప్పాడు కదా రెండు వేల షోలు చేశామని. రెండు నారా చంద్రబాబు నాయుడు గారు వీళ్ళందరికీ కూడా గిఫ్ట్లు ఇచ్చారు, క్యాష్ కూడా కొట్టారు. క్యాష్లు కొట్టి కూడా పైకి వాళ్ళందరినీ ప్రోత్సహించాడు. చూడండి, ఆయనే మాట్లాడుతూ ఒకానొక సందర్భంలో ఏమన్నాడో మీకు ఇక్కడ వినిపించాల్సినటువంటి బాధ్యత నాకుంది.
నేను కూడా ఈ సోషల్ మీడియాలో ఎవ్రీ కాన్స్టిట్యున్సీకి ఒక యూట్యూబ్ డెవలప్ చేయాలనుకుంటున్నాను. అదే మాదిరిగా ట్విట్టర్ కానీ, ఫేస్బుక్ కానీ, లేకుంటే మిగిలినవి కూడా ఏ ప్లాట్ఫామ్లో వాళ్ళు మాట్లాడగలుగుతారో, యూత్కి టిక్ టాక్ కానీ ఇవన్నీ కూడా ప్రమోట్ చేస్తున్నాం. నేను కూడా దీన్ని ఆటోమేషన్లో కూడా వెళ్తున్నా. ప్లాట్ఫామ్ టు ప్లాట్ఫామ్ ఎట్లా డిసిమినేషన్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ చేయాలి, ఎవాల్యుయేషన్ చేయాలి కూడా పోతున్నా. ఇంకోటి కంటెంట్ ప్రిపరేషన్ కూడా నాలెడ్జ్ కొన్ని ఆలోచించాను. ఆ విషయం కూడా మీకు షేర్ చేయాల్సిన అవసరం ఉంది. ఆ కంటెంట్ తయారు చేయడంలో శ్రేయోభిలాషులు లాంటి వాళ్ళు, కొంతమంది పార్టీ వాళ్ళు, అదే సమయంలో అవుట్సోర్సింగ్ ఏజెన్సీస్, అవసరమైతే ఒక ప్లాట్ఫామ్ క్రియేట్ చేసి కంటెంట్ కాంపిటీషన్ పెట్టి కొంతమంది ఎవరైనా పేమెంట్ చేస్తామంటే కొంత నామినల్ పేమెంట్ కూడా వాళ్ళకి ఇస్తూ పేమెంట్ ఇస్తూ, అది కూడా ఎట్లంటే ఏ ప్లాట్ఫామ్లో మ్యాక్సిమం వ్యూవర్షిప్ వస్తే పాపులర్ అయితే దాన్ని బేస్ చేసుకుని పేమెంట్స్ కూడా ఇద్దాం అనుకుంటున్నాను.
అంటే తిట్టుడు కార్యక్రమంలో కూడా కాంపిటీషన్ పెడతా అంట. ఎవరు బాగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని దూషిస్తారో, ఎవరు బాగా జగన్మోహన్ రెడ్డి గారిని, జగన్మోహన్ రెడ్డి గారి ఫ్యామిలీని దూషిస్తారో వాళ్ళ కంటెంట్ కాంబినేషన్ పెట్టి వ్యూస్ బాగా వస్తే ఆ వ్యూస్ బాగా వచ్చిన వాళ్ళకి ఈ ప్లాట్ఫామ్ మీద నుంచి కూడా డబ్బులు ఇచ్చేటటువంటి కార్యక్రమం చేస్తామని సాక్షాత్తు నారా చంద్రబాబు నాయుడు గారే చెప్పి ప్రోత్సహించినటువంటి సందర్భాల గురించి మీకు అర్థం కావడం కోసం నేను ఈ సందర్భంగా దాన్ని వేయటం జరిగిందని కూడా మనవి చేస్తున్నా.